ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారు నేను చెప్పే ఓ చిన్నపాటి పూజా విధానం ఈ శ్రావణ మాసంలో చేస్తే 100% వాళ్ళ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేరిపోతుంది. కర్కాటక రాశి పేరు బలాన్ని బట్టి కానీ, లేదు వాళ్ళ పుట్టిన date of birth, time of birth, place of birth ప్రకారం కానీ ఎలా చూసినా ఒకటే. కర్కాటక రాశి వర్తించేవాళ్ళు ఈ శ్రవణ మాసంలో నేను చెప్పినట్టు ఓ చిన్నపాటి పూజా విధానం పాటించండి. చూడండి, మీ జీవితంలో ఏ సమస్య అయితే ఉందో, ఎగ్జాంపుల్ సమస్యే కాదు, ఒక కోరిక. ఈ పూజ ముఖ్యంగా కోరికకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను ఒక ఇల్లు కొనాలి, లేదు ఒక మంచి కారు కొనాలి, లేదు నా టైం బాగాలేకో ఇంకో దానికో ఏదో ఒక అప్పు ఒకటి మిగిలిపోయింది, అది తీరిపోవాలి, లేదు పెళ్ళి కాని వాళ్ళైతే పెళ్ళవ్వాలి, లేదు వాళ్ళ మనసులో ఇంకో కోరిక ఉంది ధార్మికంగా, అది నెరవేరాలి అని ఈ కర్కాటక రాశి వారికి ఏ కోరికైతే ఉందో వాళ్ళు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే 100% మీ మనసులో ఏమైతే కోరిక బలంగా ఉందో ఈ పూజా విధానం పాటించిన తరువాత వచ్చే శ్రావణ మాసం లోపలే ఆ కోరిక 100% నెరవేరిపోతుంది. అదేంటయ్యా అనంటే, మీరు ఈ పూజ చెయ్యాలి అనంటే గురువారం రోజు నిద్రలేసి తలస్నానం ఆచరించి ఏ కలర్ డ్రెస్ అయినా వేయచ్చు, బ్లాక్ కలర్ తప్ప. మీరు ఏం చేయాలంటే హ్యాష్ కలర్ అంటే బూడిద కలర్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. అంటే వాయనం మనం ఇచ్చేటప్పుడు ఓ జాకెట్ ముక్కిస్తాం కదా, అలాంటి హ్యాష్ కలర్ జాకెట్ ముక్క తీసుకొని మీరు అందులో 3 తమలపాకులు, 2 ఒక్కలు, 2 అరటి పండ్లు, 116 రూపాయలు డబ్బులు అనగా సంభావన. అంటే 116 రూపాయల కన్నా తక్కువ ఉండకూడదు, 116 రూపాయల కన్నా ఎక్కువ ఉండకూడదు. తీసుకొని దానితో పాటు మీరు 3 కివి కివి తెలుసు కదండి, గ్రీన్ కలర్స్లో ఉంటాయి అవి. 3 కివి అందులో పెట్టాలి. ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో, అంటే పెళ్ళి అయిన వాళ్ళు కానీ, పెళ్ళి కాని వాళ్ళు కానీ, పెద్దవారు కానీ, చదువుకునే పిల్లలు కానీ, ఆడవారు కానీ, మగవారు కానీ, ఎవరైనా కానీ కర్కాటక రాశి ఎవరికైతే వర్తిస్తుందో వారు ఇవి అన్నీ గురువారం నాడు తీసుకొని ఒక హ్యాష్ కలర్ క్లాత్, అలాగే 2 అరటిపళ్ళు, 2 ఒక్కలు, 3 తమలపాకులు, 3 కివి, 116 రూపాయలు డబ్బులు అనగా సంభావన తీసుకొని దగ్గరలో ఏ టెంపుల్ అయితే మీకుందో ఆ టెంపుల్లో ఉన్న పంతులు గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి మీ చేతిలో ఉన్న ఈ సంభావన గురువు గారికి ఇచ్చే ముందు మీ మనసులో ఏ కోరికైతే ఉందో ఆ కోరిక నెరవేరాలి అని మీరు ఆ సంభావన పంతులు గారికి ఇచ్చేసిన తర్వాత మీరు మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో మనసులో ధ్యానం చేసుకొని ఆ ఆలయ ప్రాంగణంలో మీరు 9 నిమిషాలు మీరు మనసులో ధ్యానం చేసిన తర్వాత ఆ గుడిలో నుంచి నేరుగా వీలున్నంత వరకు 99% మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ పని మీదకైనా వెళ్ళేటట్టు చూడండి. లేదు కాస్త దూరం డ్యూటీ టైం అయిపోతుందంటే నేరుగా డ్యూటీకి వెళ్ళి మీ సీట్లోనే కూర్చోండి. ఇలా ఈ కర్కాటక రాశి వారు ఈ శ్రావణ మాసంలో నేను చెప్పినట్టు ఈ వాయను పంతులు గారికి ఇచ్చిన తరువాత మీరు కోరుకున్న కోరిక ఏమైతే ఉందో మీ చేతిలో ఉన్న ఈ వాయను ఆ బ్రాహ్మణుడికి ఎలా ఇచ్చేస్తున్నారో మీరు కోరుకున్న కోరిక కూడా ఆ భగవంతుడు మీకు అలానే ఇచ్చేస్తాడు అని దీని అర్థం. కర్కాటకం ఇది రెండు వైపులా నడుస్తుంది. కర్కాటకం అది భూమి మీద ఉంటుంది, నీళ్ళల్లోనూ ఉంటుంది. కర్కాటకం చాలా తెలివైంది. కర్కాటకం విచక్షణ జ్ఞానం ఎక్కువ. కర్కాటకం జాగ్రత్త ఎక్కువ. ఈ కర్కాటక రాశి వారు మనసు పరిపరి విధాలు ఆలోచించేస్తారు. స్థిరంగా ఓ చోట ఉండడానికి వాళ్ళ కాలు నిలకడ ఉండదు, కొంచెం భయం ఉంటుంది. అది భయం అనండి, జాగ్రత్త అనండి, తెలివితేటలనండి, ఏమైనానండి తప్పు లేదు. చాలా జాగ్రత్తగా నడుచుకుంటారు. అలాగే ఈ కర్కాటక రాశి వారు ఏదైనా ఒక పని చెయ్యాలి అని అంటే విచక్షణ జ్ఞానంతో నెల రోజుల తర్వాత చేయవలసిన పనిని కూడా వాళ్ళు ఇప్పుడే ఆలోచించి పెట్టుకునే స్వభావం ఎక్కువగా ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి.
ఈ కర్కాటక రాశిలో పుట్టినవారు ఏదైనా సాధించగలరు. చాలా సంతోషంగా, చాలా ఉత్సాహంగా ఉంటారు. ఈ కర్కాటక రాశి వారికి స్పీడ్ ఎక్కువ. కర్కాటక రాశి వారు తొందరగా నమ్మేస్తారు. కర్కాటక రాశి వారు తొందరగా నమ్మి కొన్ని సమస్యలు కూడా కొని తెచ్చుకుంటారు. కర్కాటక రాశి వారికి ఏమంటారు, అది కొంచెం మేనరిజం ఎక్కువగా ఉంటుంది. అంటే కొంచెం హెడ్ వెయిట్ అనుకోవచ్చు, కొంచెం గర్వం అనుకోవచ్చు, కొంచెం ఎన్ని రకాలుగా చెప్పినా వాళ్ళ మైండ్ సెట్ కొంచెం డిఫరెంట్. అంటే వాళ్ళు అనుకున్నది చెయ్యాలి, ఓ చోట స్థిరంగా ఉండరు. కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది, తొందరపడి నమ్మేస్తారు, నమ్మి సమస్యలు కొని తెచ్చుకుంటారు, అందరికీ ఉన్నయన్నీ ఇచ్చేస్తారు, ఎక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా నవ్విస్తారు. కానీ వాళ్ళతో ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొన్ని సమస్యలు ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కనుక కొంచెం జాగ్రత్త. కర్కాటక రాశి వారి జాతకరీత్యా మహా అద్భుతంగా ఉంది. ఈ శ్రావణ మాసంలో నేను చెప్పే ఈ చిన్నపాటి వాయనం ఏమైతే ఉందో మీ దగ్గరలో ఉన్న పంతులు గారికి మీ చేతులు గుండా మీరు ఎలా పంతులు గారికి ఇచ్చేస్తారో మీ కోరిక కూడా అలాగే ఆ భగవంతుడు ఇచ్చేస్తాడని అర్థం. చాలామంది ఈ శ్రావణ మాసం అనేది అమ్మవారికి ఇంపార్టెంట్ కదా అనుకుంటారు. కాదు, శ్రావణ మాసం అనగా శ్రవణ నక్షత్రం అయ్యవారికి బాగా ఇష్టమైంది ఆ శ్రీ మహావిష్ణువుకి. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవే ఆమె పసుపు కుంకాలు బాగా గట్టిగా ఉండాలి అని ఆమె ప్రత్యేకమైన పూజలు చేస్తుంది. పురాణ కాలం కాడి నుంచి, ద్వాపర యుగం నుంచి లక్ష్మీదేవి అది అలా అలా ఆచరిస్తూ ఈ కలియుగానికి కూడా వచ్చింది. కనుక ఈ కర్కాటక రాశిలో ఎవరైతే ఆడవారున్నారో, ఎవరైతే పెళ్ళైన గృహలక్ష్ములు ఉన్నారో, మీరు కూడా మీ భర్త ఆయుష్, ఆరోగ్యం, మీ కుటుంబ సపరివార సమేతం అంతా సంతోషంగా ఉండాలని మీ ఇంట్లో చేసే పూజలతో పాటు ఓ గురువారం నాడు మీరు సంభావన తీసుకొని వెళ్ళి దగ్గరలో ఉన్న ఓ పంతులు గారికి మీ చేతులు గుండా మీరు సంభావన ఈ వాయనం ఇస్తే మీరు ఏమైతే కోరుకుంటున్నారో, ఏ కోరికైతే మీ మనసులో బలంగా దృఢంగా ఉందో, ఏ కోరికతో మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారో ఆ కోరిక నెరవేరిపోతుంది. ఈ చిన్నపాటి వాయనం మీరు ఇచ్చి ఈ శ్రావణ మాసంలో ఈ విధంగా చేసి చూడండి. మీ మనసులో కోరిక నెరవేరేటట్టు మీరే ఈ పూజ చేయండి. కృష్ణార్పణం.